పాయకరావుపేట బాలకృష్ణ అఖండ 2 విజయం కోసం ప్రత్యేక పూజలు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో హిందూపురం ఎమ్మెల్యే సినీ నటుడు నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ 2 చిత్రం ఘన విజయం సాధించాలని నందమూరి అభిమానులు లింగాల కాలనీలో శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం 3 కిలోమీటర్ల మేర పాండురంగస్వామి దేవస్థానం వరకు జై బాలయ్య అనే నినాదాలతో ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు, మాజీ మండల పార్టీ అధ్యక్షులు, నందమూరి కల్చరల్ యూత్ గౌరవ అధ్యక్షుడు చింతకాయల రాంబాబు, అధ్యక్షుడు విశ్వనాథం శ్రీను మాట్లాడుతూ బాలకృష్ణ చిత్రరంగంలో రికార్డులు తిరిగిరాసిన నటుడు సేవాద్రవ్యమైన బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా వేల మందికి ప్రాణదాతగా నిలిచారు. సనాతన ధర్మం కోసం రూపొందిన అఖండ 2 ఘన విజయం సాధించాలని ఆకాంక్షిస్తూ ప్రత్యేక పూజలు నిర్వహించాం అన్నారు.
మా అభిమాన కథానాయకుడు పద్మభూషణ్ నటసింహ నందమూరి బాలయ్య బాబు నటించిన అఖండ తాండవం చిత్రం విజయవంతం కావాలని, విజయం సాధించాలని కోరుకుంటూ పాయకరావుపేట పట్టణంలో లింగాల కాలనీ గ్రామంలో ప్రసిద్ధిగాంచిన శివాలయంలో ప్రత్యేకమైన పూజలు నందమూరి అభిమానులు అందరూ కలిసి ప్రత్యేకమైన పూజలు చేయడం జరిగింది. అలాగే పాదయాత్ర కూడా చేయడం జరుగుతుంది. ఈ అఖండ చిత్రం అఖండమైన విజయం సాధించాలని కోరుకుంటూ జై బాలయ్య, జై జై బాలయ్య, జై జై బాలయ్య.
బాలయ్య, జై జై బాలయ్య. ఏ రంగంలోనైనా సరే చరిత్ర సృష్టించాలంటే నందమూరి వంశానికి చెందిందని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఎందువల్లంటే రాజకీయ రంగం అవనివ్వండి, సినీ రంగం అవనివ్వండి, ఏ రంగమైనా ఇప్పుడు మన క్యాన్సర్ హాస్పిటల్ నిర్వహణలో కూడా బాలయ్య గారు పోషించిన పాత్ర అనర్గళంగా మనందరూ కూడా ప్రశంసించదగ్గదని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాము. అయితే నందమూరి తారక రామారావు గారు చరిత్ర సృష్టించిన మహానాయకుడు. నాటి నుంచి నేటి వరకు కూడా తెలుగు తేజం ఉప్పొంగే విధంగా మసులుకున్న వ్యక్తి. అటువంటి మహానుభావుడికి 12 మంది సంతానం, 8 మంది మగబిడ్డలు, 4 ఆడబిడ్డలు. అందులో ఏడో వాడే మన నందమూరి బాలకృష్ణ గారు. జూన్ 1960 10వ తారీఖున జన్మించాడు ఈయన. ఈయన కూడా తన తండ్రి గారితో నా తాతమ్మ కల చిత్రంతో ప్రారంభంలో ఆరంగేట్రం చేయడం జరిగింది. సినీ పరిశ్రమకి రికార్డుల మీద రికార్డులు సృష్టించిన మహానటుడు ఎవరన్నా ఉన్నారంటే మన బాలయ్య అని చెప్పేసి సభాముఖంగా కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా అఖండ అపూర్వ విజయం సాధించింది. ఇప్పుడు వస్తున్న చిత్రం కూడా అఖండ 2 కూడా దశ దిశల కీర్తిని ఆర్జించాలని, రికార్డుల పరంపర కొనసాగాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ బాలకృష్ణ ఫ్యాన్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.